Next IIT Jodhpur. IIT Jodhpur ఇటీవల వార్తల్లో నిలిచింది ఎందుకంటే వ్యాధి ట్రాకింగ్ కోసం నానో సెన్సార్ను ఆవిష్కరించింది. సో వ్యాధి యొక్క ట్రాకింగ్ కోసం ఒక నానో సెన్సార్ను ఆవిష్కరించినటువంటి సంస్థ ఏది అని అడగచ్చు. ఏది అంటే ఐఐటి జోధ్పూర్. సో ఐఐటీస్ పైన క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. సో వాటి యొక్క వినూత్న ఆవిష్కరణల పైన ఒకసారి కాన్సన్ట్రేషన్ చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఐఐటీస్ పైన, జిఐ ట్యాగ్ల పైన, వార్తల్లో ప్రదేశాలపైన, వార్తల్లో వ్యక్తులపైన అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇంపార్టెంట్ డేస్, వాటి యొక్క థీమ్స్ రెగ్యులర్గా ఉండేవి. సో వీటిపైన ఎక్కువగా అడగొచ్చు. వ్యాయామాలు అంటే నేవీ విన్యాసాలు, ఆర్మీ విన్యాసాలు, వాయు విన్యాసాలు ఉంటాయి కదా, వాటిపైన కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. లేదా ఆపరేషన్స్ జరుగుతాయి కదా, సో ఆపరేషన్ ఇంద్రావతి అని చెప్పుకున్నాం. సో అదేంటి, హైతీ నుంచి భారతీయులను ఎవాక్యుయేట్ చేయడానికి, ఇక్కడ తీసుకురావడానికి. సో ఇలాంటి ఆపరేషన్ ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్లో అంశాలుగా అడిగే అవకాశంగా ఉన్నటువంటి అంశాలు. సో వ్యాధి ట్రాకింగ్ కోసం నానో సెన్సార్ను ఆవిష్కరించినటువంటి సంస్థ ఏది అంటే ఐఐటి జోధ్పూర్.